ప్రపంచ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈ ముజాఫర్ నగర్లో ఈ హెల్త్ క్యాంపెయిన్ని ఏర్పాటు చేసినాము. ఈ హెల్త్ క్యాంపెయిన్ ఏర్పాటు చేయడానికి ఈ ఏరియాలో మన బోయ వెంకట రమణమ్మ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి 2-3 రోజులుగా ప్రతి ఒక్క ఇంటికి పాంప్లెట్లు పంచి దీనిపైన ఒక అవగాహన కలిగించి ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకునే దానికి సహకరించిన రమణమ్మకి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి, వాళ్ళతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముజాఫర్ నగర్ సభ్యులకి మరియు పందిపాడు గ్రామంలో ఉన్న వీళ్ళతో పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు సుశీలా నేత్రాలయ వారి సంయుక్తంతో ఈరోజు ఈ హెల్త్ క్యాంపెయిన్ని ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో చాలామంది సభ్యులు పాల్గొని వాళ్ళ యొక్క సమస్యల్ని డాక్టర్లతో జస్ట్ మాట్లాడుకొని తెలుసుకొని అదేవిధంగా దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలో అనే దానిపైన ఒక అవగాహన ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటి ఈ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా కాకుండా నెలలో 4 ప్రోగ్రామ్స్ చేయాలనే ఒక నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. కాబట్టి కర్నూలు పట్టణంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క సమస్యలు ఏముండాయో తెలుసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.